బెట్టింగ్ యాప్ల కేసు విచారణకు హాజరైన యాంకర్ శ్యామల. బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ కేసులో వైకాపా అధికార ప్రతినిధి శ్యామల పంజాగుట్ట పోలీసుల ఎదుట హాజరయ్యారు. తనపై నమోదైన ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని ఇటీవల ఆమె హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ క్రమంలో ఆమెను అరెస్ట్ చేయవద్దని పోలీసులను హైకోర్టు ఆదేశించింది. విచారణకు సహకరించాలని శ్యామలకు సూచించింది. ఇదే కేసులో ఇప్పటికీ విష్ణుప్రియ, రీతు చౌదరి అండ్ వాళ్ళిద్దరిని పంజాగుట్ట పోలీసులు విచారించారు. అయితే తాజాగా బెట్టింగ్ యాప్స్ కేసులోని యాంకర్ శ్యామల, వైకాపా అధికార ప్రతినిధి శ్యామల విచారణకు పంజాగుట్ట పోలీసులు ఎదుట హాజరయ్యారు. అయితే గత కొన్ని రోజుల ముందు హైకోర్టును ఆశ్రయించారు. తనను అరెస్ట్ నుంచి మినహాయింపు ఇవ్వమని కోరగా హైకోర్టు అరెస్ట్ చేయవద్దని పోలీసులకు ఆదేశించింది. అదేవిధంగా పోలీసుల ఎదుట విచారణకు హాజరు కావాలని శ్యామలకు సూచించింది. దానిలో భాగంగానే ఇవాళ పోలీసుల ఎదుట హాజరయ్యింది శ్యామల. అయితే ఇది గత కొన్ని రోజులుగా బెట్టింగ్ యాప్ ప్రముఖంగా social media and print, digital media, print మీడియాలో వినిపిస్తుంది. ఈ బెట్టింగ్ యాప్ వల్ల చాలా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసే influencers and cine actors, anchors వీరందరికీ కూడా పోలీసులు ఆల్రెడీ నోటీసులు సర్వ్ చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసి నోటీసులు ఇచ్చేశారు. అందులో కూడా యాంకర్ శ్యామల ఉంది కాబట్టి ఆమెకు కూడా నోటీసులు ఇచ్చారు. కానీ ఆమె కోర్టును ఆశ్రయించడంతో అరెస్ట్ చేయొద్దని సూచించింది. ఇవాళ విచారణకు హాజరయ్యారు. ఈమె కూడా పలు బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేస్తూ భారీగానే డబ్బు సంపాదించినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఇటీవలే ఆమె వైఎస్ఆర్సీపీలో అధికార ప్రతినిధిగా చేరి పలు విషయాలను పార్టీ తరఫున మీడియాకు పంచుకుంటున్నారు. ఈమె పైన భారీ ఎత్తున ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఈమె బెట్టింగ్ పలు రకాల బెట్టింగ్ యాప్ను తన సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా ప్రచారం చేసినట్టు, ఈ ప్రచారం ద్వారా చాలామంది యువత పెడదారిన పట్టినట్టు, పెద్ద ఎత్తున డబ్బును పోగొట్టుకున్నట్టు బాధితులు తెలుస్తున్నారు. బాధితులు కూడా ఒకరి తర్వాత ఒకరు ఇట్లా వాళ్ళ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు కూడా చేస్తున్నారు. ఇప్పటికే దగ్గర దగ్గర మాదాపూర్ పోలీస్ స్టేషన్లో 25 మందిపై కేసు నమోదైంది ఇన్ఫ్లుయెన్స్ అండ్ సినీ యాక్టర్స్ పైన. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో 12 మంది పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. సో వీళ్ళకు కొంచెమైనా మానవత్వం, సమాజ పట్ల గౌరవం వీరికి లేదు. అందుకే ప్రజలు, నెటిజన్లు, బాధిత కుటుంబాలు ఏం కోరుతున్నారంటే వీరిని కఠినంగా శిక్షించాలని, బాధింపబడ కుటుంబాలకు తగిన పరిహారం చెల్లించాలనేసి కోరుతున్నారు.
అలాగే వీరిపైన క్రిమినల్ కేసులు పెట్టి వీరిని జైల్లో వేయాలనేసి కూడా కోరుతున్నారు. కఠినంగా శిక్షించాలని కోర్టు ద్వారా బాధితులు కోరుతున్నారు.